ఒంగోలు కార్పొరేషన్ సుందరీకరణలో భాగంగా పరుగులు పట్టిస్తున్న ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు ముప్పై ఏడవ డివిజన్ ప్రజల కోరిక మేరకు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు ఎన్టీఆర్ పార్క్ చెన్నకేశవ లేఅవుట్ అభివృద్ధి చేయడం కొరకు దాదాపు ముప్పై ఐదు లక్షలతో పార్కు అభివృద్ధి కొరకు టెండర్లు కూడా కన్ఫర్మ్ చేశామని, త్వరలో పనులు కూడా ప్రారంభిస్తున్నామని, పిల్లలు ఆడుకునే ఆట వస్తువులు పరికరాలు అమరుస్తున్నామని, వాకర్స్ క్లబ్ ప్రతినిధులతోటి కూడా మాట్లాడి వారి అభిప్రాయాలు కూడా తీసుకొని మంచినీళ్లు, బాత్రూములు గ్రానైట్ తోటి పార్కు సుందరంగా తీర్చిదిద్దుతున్నామని, కొంతమంది దాతల సహకారంతో కూడా పూర్తిగా పార్క్ లేటెస్ట్గా ఏర్పాటు చేస్తున్నామని ఒంగోలు మున్సిపల్ కమిషనర్ గురువారం ఉదయం పార్కును సందర్శించి మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులు, టీడీపీ డివిజన్ అధ్యక్షుడు మేడికొండ మోహన్ రావు, కార్పొరేటర్ టీడీపీ ఒంగోలు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు నిడమానూరు పావని మురళి, డివిజన్లోని టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
పెద్దది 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 వస్తుంది. రెండు పెద్దవి వస్తుంది. ఈ పోల్ చేసి ఇక్కడ పిల్లలు జారినా కూడా కొంచెం అవునవునవును, దెబ్బ తగలకుండా ఉండాలి.
అటు పోయి చూస్తే
ఇది కూడా ఆహా,
బాగుంది.
లేకుండా ఉండదు.
తీసుకుంటే మంచిది, తీసుకుంటే మంచిది.
మోకాళ్ళు దెబ్బ తగలదు.
వన్ ఫీట్
శాండ్ అంతా పోయాలి.
ఇది కూడా ఇరిగిపోయిందండి, ఇది కూడా ఇరిగిపోయింది.
ఈ మారుస్తాను.
ఇది మొత్తం మార్చేస్తాం.
ఈ నాలుగు మారిపోతాయి. ఇది అది ఇది అది కూడా
ఇప్పుడు ఇసుక మళ్ళీ దాంట్లో పోకుండా అక్కడ
మూడేళ్ళు చేస్తాం.
మొత్తం ఇటువైపుకి రావాలి.
దానికి సార్
ఎందుకంటే ఇసుక దాంట్లో పోకుండా
లెవెల్ వేస్తారు.
అది గార్బేజ్ ట్యాంక్ కూడా ఇక్కడ నుంచి రావాలా? అదంతా ఆటోమేటిక్ దాంట్లో వస్తుంది సార్, ట్రాక్లో వచ్చేస్తుంది. ఈ పక్క ట్రాక్
రైలింగ్లో పెట్టాం.
సైడ్, ఈ సైడ్ కూడా, ఈ సైడ్ కూడా. సివిల్ ఉండే కదా, నేను గుర్తుపట్టలేదు తొందరగా.
పార్క్ డెవలప్ చేస్తేనే టౌన్లో ట్రాఫిక్ అని చెప్పండి సార్, లేకపోతే ఆడ ఆడ ఆపేస్తాం. పార్క్ డెవలప్ చేస్తేనే టౌన్లో ట్రాఫిక్ క్లియరెన్స్.
అది చెప్పేసాయి సార్, పేపర్లు ఇవాళ పేపర్లు.
అట్ట అయితేనే
ఏ పార్క్ అంటారు? మా ఇంటి దగ్గర పార్క్ చాలా పార్క్
ఏం పర్లా, ఏం పర్లా.
అది కూడా వాకింగ్ ట్రాక్.
అది కూడా టూ టూ ఫీట్ పెంచుతున్నాం సార్.
అయితే వీటిని ఇంక ఇబ్బంది లేదు.
అది వైండింగ్ చేస్తాం సార్ పక్కది.
ఏయ్ నంబేరు.
ఇది వైండింగ్ చేద్దాం.
మనుషులు లేకుండా మీరు ఎవరు చేస్తున్నారు?
వాక్ చేసే వాళ్ళకు బాగుంటుంది.
అదే సార్, ఒక వన్ మీటర్ వైడింగ్ చేస్తాం.
కొంచెం వెడల్పు పెంచితే ఎక్కువ మంది వెళ్ళినా కూడా.
ఆ పక్క గోడ పక్క, ఆ పక్క గోడ పక్క, రెండు పక్క.
ఇప్పుడు దీన్ని ఇలాగే పెడతారా? ఈ సైడ్ కూడా పార్కింగ్ పెట్టాల్సిందే.
అయ్యే లేదు.
ఇటువైపు కూడా ఒక వన్ ఫీట్ తీసుకోండి. ఇప్పుడు ఇక్కడ స్పేస్ ఉంది కదా, బాబు కొంచెం జరుగు, సైడ్ జరుగు.
లైటింగ్ కూడా ఎంత
అదే అది అది కాస్త వన్ వన్ ఫీట్ ఇటు జరుపుకోండి.
సార్, ఎంత సోలార్ లైట్ పెడుతున్నారు కాబట్టి ఆ లైటింగ్ ఫిట్ చేస్తాను.
అంతే చేయండి. ఇప్పుడు ఆ పోల్ ఉంది కదా, అక్కడ దాకా వచ్చేస్తే మనకి ఇంకా ఫ్రీ యాక్సెస్ ఉంటుంది నడవడానికి కూడా బాగుంటుంది.
ఫ్రీగా ఉంది.
ఆశిస్తారు
ఎక్కువ మంది వాకింగ్ చేస్తారు.
కార్యక్రమం.
త్రీ ఎయిటీ ఫైవ్
అదే ఆ సైడ్ పెంచుతున్నాం కదా, దాదాపు టూ టూ ఫీట్ పైన దాన్ని కూడా మనకు మొత్తం గ్రీనరీ వస్తుంది, బాగుంటుంది.
మొత్తం ఎంత వెడల్పు వస్తుంది సార్? మొత్తం ఎంత వెడల్పు?
టేప్ ఉందమ్మా? టేప్ ఉందా? టేప్ ఉందా?
పన్నెండు అడుగులు.
సార్ బయట
బాగుంటుంది.
బండిలో బైక్
లైట్ బాగుంటుంది. రెండు అడుగుల.
నేను పెడితే ఎవడు రాయాలనేది అది అందుకు ఎగస్ట్రాలు చేయకుండా ఉంటారు.
తర్వాత ఈ శ్రీకాంత్ వచ్చాడా?
అదే తీసిపెట్టు పార్కు లో లైన్ ఇబ్బంది ఉంది. ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ భయపడుతున్నారు కదా, తీసిపెట్టు. పార్కు కూడా లో లైన్ కనపడింది. రేపు చేసిన తర్వాత మొన్న మీరు పెట్టిన రోడ్డు దీంట్లో భాగం కాదు, కరెక్ట్ కాదు అది.
ఏది ఇది ముందలది
ఆ చిన్నది అది ఎప్పుడో వేసి పెండింగ్ ఉంది. వాళ్ళ ఇళ్ళకాడ ఇబ్బంది కాబట్టి వాళ్ళ డబ్బులు పెట్టి వేసుకున్నారు. నువ్వు ఇచ్చినప్పుడు తీసుకున్నారు.
చేస్తే మేలేమో అయిన తర్వాత ఇది పెట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ ఆ మట్టి దీంట్లో పడితే గలీజ్ అవుతుంది,
అదే సార్, ల్యాండ్ క్లీన్ అయిన తర్వాత కొంత రైజింగ్ అవును, అది చేస్తే ఎంత రైజ్ చేయాలో ఇది తెలిసిపోతుంది.
వస్తుంది. ఫస్ట్ ల్యాండ్ క్లీన్ చేయండి, అయ్యాక దాన్ని
ఈయనేమో రాజేష్
గ్రూపులో పెట్టే కదా పలానా రోడ్డు అని.
రెడ్ ఎర్త్ పెట్టాము. దాంట్లో ఈ ఇసుక మిక్స్ అయింటే కొంచెం బాగుంటుంది, కుషన్ టైప్ వస్తుంది, బాగుంటుంది. రెండు ఫీట్ల కొంత వేస్ట్ చేసేస్తే నడవడానికి కంఫర్ట్ ఉంటుంది.
వర్షాకాలం కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
బురద మళ్ళీ వర్షాకాలం వస్తే బురద ఉండదు.
అందుకని
ఆ ఇసుక కూడా ఎట్లుంటుందంటే ఎర్ర ఇసుక కలిసినట్టుగా ఉంటుంది అది.
డస్ట్ పోస్తారు సార్, దాంతో ఏంటంటే గట్టిగా గట్టిగా అయిపోతుంది.
గట్టిగా ఇప్పుడు దీనికి ఏం చేస్తారంటే ఫిజికల్ రోడ్ తీసుకోండి, దీనికి ఫీడింగ్ తీసుకోండి.
డస్ట్ అయిపోతేనే నడవలేరు, డస్ట్ పోతేనేమో కాంక్రీట్ లాగా అయిపోతా ఉంది.
మన మున్సిపల్ దాంట్లో ఫీడింగ్ ఉంటాడు, ఏ ఏ శాండ్ వేస్తే ఇప్పుడు శాండ్ వేసేటప్పుడు, శాండ్ తర్వాత ఎర్రమట్టి వేసేటప్పుడు ఇట్లా ఈ హార్డ్ కాకూడదు. ఎలాంటి మట్టి వేస్తే మనకు కుషన్ లాగా ఆ మట్టి ఏదో మీ మీ
ఎర్రజర్ల కూర మొక్కలు వేసిన మట్టి శాండ్లో మిక్స్ చేసేస్తే కాకపోతే కొంచెం షూ అది రెడీగా వస్తాయంట.
బాగుంటుంది కదా.
కొంచెం ఒరిజినల్గా అయితే అది కష్టం. ఇది కూడా దీనికంటే కూడా అది కష్టం.
అదే అదే ఆ దగ్గర వేయించుకోండి మీరు, ఎందుకంటే మరి ఇట్లా హార్డ్ కాకూడదు.
ఇది వేస్తే వర్షం పడ్డప్పుడు కాంక్రీట్ లాగా అయిపోతుంది. ఇదైతే మనం మళ్ళీ కాంక్రీట్
అది కా కాకూడదు.
వేయకూడదు.
ఆ టేప్ పెడదామని చూస్తాం.
మా ఇద్దమ్మా
ఆ పోల్ నుంచి పెట్టుకో, అక్కడ పోల్ నుంచి ఇట్లా ఏంటంటే అవును వస్తుంది, ఉండదు, ఇది ఉండకూడదు.
ఇది చింగు ఉంటుంది.
మొత్తం ఎత్తి పన్నెండు అడుగులు పెట్టండి ఎంతవరకు వస్తుంది?
దానికి
అన్న సైడ్ అన్న అన్న అన్నగారు కొద్దిగా.
కాదు కాదు, ఇది కాదు, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి రెండు అడుగులు అవతల రావాలి. ఇక్కడ నుంచి రాలేదా? అక్కడ బాదం చెట్టు లైన్ బాదం చెట్టు లైన్ మళ్ళీ ఒక అర్ధ అడుగు ఇటు వస్తుందా?
ఇంకో హాఫ్ ఫీట్ ఇది అవతలకి వస్తుంది.
ఎందుకంటే స్టోన్ వేస్తాం కదా,
మళ్ళీ
ఫోర్టీన్ పెట్టుకుంటే సరిపోతుంది. అంటే మనకు అక్కడ స్టోన్కి ఈ స్టోన్కి మధ్యలో ఫోర్టీన్ రావాలి.
ఫోర్టీన్ వచ్చినట్టు
ఇంటర్నల్గా
మీకు టోటల్గా ఎక్కడ తక్కువ ఉందో దాన్ని బేస్ చేసుకుని చేయండి.
బాగుంది. ఇక్కడ ఒకసారి పట్టి చూడండి, మనకి ఇక్కడ తెలుస్తుంది.
మొత్తం
అది ఒకటే సార్,
ముందు ఆ లావు చెట్టు ఒకటే ముందు అయిపోయింది, బాగానే ఉంది.
కొద్దిగా అటు జరుపుతాను. ఇప్పుడు మనం దారంతో కట్టాలి, మనం చేసేటప్పుడు దారం బట్టి ఇవైతే మార్చుకోవచ్చు కదా, వెనక్కి అన్ని పోల్స్ మార్చాలి, మార్చాలా? అన్ని పోల్స్ ఇప్పుడు పని చేస్తున్నాయా? ఇంకా పని చేస్తున్నాయంటే అది లైన్ చేసి బాగుంది అనుకుని ఇటువైపు సరిపోతుంది. ఫోర్టీన్ అంటే దాన్ని షిఫ్ట్ చేయాల్సిన పనిలా. అంటే మనం ఎన్ని సోలార్ ఇదంతా సోలార్ మాదిరి తీసేయాల్సిందేనా? ఏంటి ఇక్కడ చెట్లు ఏం పోకుండా ఇక్కడ స్టోన్ ఇది ఒక లైన్ నీట్గా చూసేదానికి కూడా స్ట్రైట్గా ఉండాలి, బాగుంటుంది. పది నిమిషాలు పది నిమిషాలు మీరు ఇసుక తెచ్చేటప్పుడు కొంచెం మీ వీళ్ళ సలహా వాకింగ్ చాలా కంఫర్ట్ ఉంటుంది, బాగుంటుంది. ఇదంతా లెవెల్ అయ్యాక మనం గ్రాస్
చూడు వాళ్ళు తీసుకున్నారు.
ఇప్పుడు లెవెలింగ్ సార్ అక్కడి నుంచి ఇక్కడ వరకు అయిపోయిందా?
అయిపోయింది,
సోమవారం మొదలు పెడతాం. ల్యాండ్ ఫిల్లింగ్ స్టార్ట్ అవుతుంది అక్కడి నుంచి చేసుకోవాలి సార్.
ఆ గోడ నుంచి చేంజ్
ఇక్కడ వరకు వస్తుంది సార్. ఇదంతా బాగానే ఉంది. లెవెలింగ్ కొంచెం దగ్గర ఉంటున్నారు, మళ్ళీ వాటర్ ఆగి లేదు లేదు,
మొత్తం
సో వెనక కాలువ పెట్టి అడుగుతున్నారు, కాలువ కూడా డ్రైన్ పెట్టారు.
అది డ్రైన్ పెట్టినా సార్, టెన్ ల్యాక్స్ ఫిఫ్టీన్ ల్యాక్స్ పెట్టేస్తాం. ఈ డ్రైన్ పోయి ముంగమూరు కలుస్తుంది సార్.
తర్వాత మన వాటర్ ట్యాంక్ దగ్గర ప్లేస్ ఉంది, దానికి చుట్టూ ఏమైనా మరి కాంపౌండ్ ఏమైనా పెడదామా దాన్ని?
ఏం లేదు, డిస్ప్యూట్ ఉంది సార్.
గుడి కట్టాలంటే వాళ్ళ పర్మిషన్
లేదా నేనేమనుకుంటున్నా అంటే అటు వెళ్ళి చూద్దాము, దీన్ని పార్క్లోకి అటాచ్ చేసేస్తే
అట్లా ఇట్లా కాదు సార్, పార్కులో
చేయడానికి ఏం లేదు.
చూడండి.
లెవెల్ ఇది బాగుంది.
ఇక్కడ నుంచి ఇచ్చాను.
పిల్లలు ఆడుకునేంత ఇక్కడ నుంచేనా? ఇక్కడ నుంచే ఇదంతా బాగుంది సార్.
ట్రాక్ మొత్తం
ట్రాక్ కూడా, ట్రాక్ అంటే రెడ్ ఎర్త్ శాండ్
లెవెలింగ్ ట్రాక్ వస్తుంది, ట్రాక్ మొత్తం వస్తుంది. ఇక్కడ తక్కువ పడుతుంది, అక్కడ ఎక్కువ ఎక్కువ
ఈ ప్లేస్ ఇదేంటి? ఇదే ఈ ప్లేస్ ఎవరిది?
అది గవర్నమెంట్
కారు ఉంది స్కూల్లో.
డౌన్ అయిపోతాయి.
ఇది మళ్ళీ పనికి వస్తుంది కదా,
కాబట్టి
ఈ ఏరియాలో మట్టి ఏం లేదు, దీన్ని హైట్ రైజ్ చేయాల్సిందే. దీన్ని కూడా రైజ్ చేయాలి సార్. మనం గాంధీ పార్క్లో కూడా చేసాం సార్.
మెట్లు సగం మెట్లు పోతాయి సార్.
అదే టైప్ పోనీలే, పర్లేదు.
లైటింగ్
హైట్ లేపుతాం మళ్ళీ దీన్ని. అదే అదే దానికి సార్ మెయిన్ అక్కడ సార్ స్టోరేజ్ అయ్యేది ఈ పాకెట్
అదే అదే దానికోసం
అదైనా చేస్తారు కోర్టులో.
నీట్గా అక్కడికి ఇక్కడికి ఎంత లెవెల్ అదే నేను చూస్తుండే ఫోర్ ఫీట్ రైజ్ చేసాను. దీంట్లో కాంపౌండ్ వాళ్ళు కట్టి పార్క్లో కలిపేసి అక్కడ కూడా సీటింగ్ పెట్టేసి యూజ్ చేసుకుంటట్టుగా చేస్తే ఎట్లుంటుంది?
బాగానే ఉంది.
పక్కన మరి
సచివాలయం సార్, టాయిలెట్స్ కూడా అడుగుతున్నారు.
పెడదాం టాయిలెట్ పెట్టేసుకోవచ్చు.
ఎటు టాయిలెట్స్ కూడా
ఈ గోడ చేసేసి అటువైపున కాంపౌండ్ వాళ్ళు కట్టి దీన్ని దీంట్లో కలిపేసుకుంటే ఎట్లుంటుంది?
ఇప్పుడు లేడీస్ కూడా అరవై డెబ్బై సంవత్సరాలు కూడా ఉంటున్నారు కాబట్టి అడుగుతున్నారు.
ఆ టాయిలెట్స్ అన్ని పెట్టేద్దాం. ఇప్పుడు అంటుంటారు కదా, దానికి గేటు తీస్తే చదువుదాం దాని మీద.
మాదే సార్, యాక్చువల్లీ మాదేనండి సైటు. పేపర్స్ అవన్నీ వస్తాను, నేను మీ దగ్గరికి వస్తాను.
తీసుకురాం.
అదే సైట్ మాదే.
ఓకే, అదేముంది ఒకసారి.
అంటే ఆ రోజు మాకు మున్సిపల్ అని చెప్పక కొనుక్కున్నాము.
అవునవును, అదేలే
ఆ రోజు ఏదో కష్టపడి మా నాన్నలు పని చేసుకొని
అదేలే. ఇవ్వండి మీ పేపర్లు
అండి కోర్టుకు వెళ్ళాము, స్టే ఇచ్చింది మనకి.
కోర్టులో కేసు ఉందమ్మా,
అదే అదే ఒకసారి
అదే
కోర్టులో కేసు ఒకటే
చూస్తుంది.
నేను అందుకని ఒకసారి మీ నోటీస్లో పెడతాను.
కోర్టులో పెండింగ్ ఉంది కేసు.
అదే అదే
అదే సార్, తీయండి మీ దగ్గర
చూసాను.
ఇప్పుడు కాలువ దీని ఎంత వస్తుందా?
దాని
సార్ రెండు ఉన్నాయి సార్, రెండు సార్.
అంటే?
ఇది ఒకటి సార్ డిస్పోజల్, ఇది సార్ కాలువ. ఇక్కడికి వచ్చాయంటే దీంట్లో కట్టెళ్ళిపోతుంది సార్.
టెంపుల్ పెట్టారు సార్.
ఆ పక్క ఆడ కాలువ ఉంది సార్, అది కూడా రెండు సరిపోతుంది సార్, అది ఒకటి ఇది ఒకటి. ఫస్ట్ ఆ డ్రైన్ కూడా కట్టాలి సార్. ఇది అయిపోయినప్పుడు డ్రైన్ కూడా కట్టేస్తాం.
లెవెలింగ్ చేసి ఉపయోగం ఉండదు.
లేకపోతే చేసి కూడా వేస్ట్ అయిపోతుంది. మెయిన్ కాలువ ఇంపార్టెంట్.
నీళ్లు పోవడానికి వస్తుంది.
దాని టెండర్ అయింది, అది
సార్ ఇక్కడ ఈ కరువు వైడెన్ చేయొచ్చు సార్.
చేస్తాం
ట్రాక్లో కూడా ఈ కరువు వైడెన్ చేయొచ్చు. అక్కడికంటే కూడా ఇక్కడ ఎక్కువ వైడెన్ చేయొచ్చు. రైట్లో ఇక్కడ చేసినా అక్కడ చేసినా డిస్టెన్స్ తేడా రాదు. కరువులో కనుక వైడ్ పెరిగితే మనకు వాకింగ్ డిస్టెన్స్ పెరుగుతుంది.
ఫ్రీ యాక్సెస్ చేద్దాం కరువు అది.
ఉన్నదే త్రీ ఎయిటీ ఫోర్ మీటర్స్.
ప్రతి టర్నింగ్ దగ్గర కొంచెం ఒక
లేదా అది వేసేటప్పుడు మేము వస్తాం.
అది ఆటోమేటిక్గా ఏంటంటే ఈ కరువు కనుక పెంచితే ఆ వైపు ఈ వైపు ఎంత కరువు పెంచగలుగుతాం.
ఒక అడుగు రెండు అడుగులు ఎక్స్ట్రా
అయితే అదే పెట్టుకొని చాలు. అదే లేదు కదా, చెట్లు ఉన్నాయి కాబట్టి ఇదే పెంచిన తర్వాత అక్కడ దాని గ్రీనరీ మనకు గోల్డెన్ దురంతా అట్లాంటివి వేస్తే చాలా బాగుంటుంది. గోల్డెన్ దురంతా
అదే ముందు కంపౌండ్ తీసేసేస్తే
ఆ మట్టి వేసి మళ్ళీ మనం అది సెకండ్ ఇది అయిపోయాక మళ్ళీ గ్రీనరీ మీదకి వెళ్దాం. ఆ గ్రీనరీ దీనికి లాను ఇంకొకసారి పెడదాం. ఇప్పుడు పెట్టలే కదా, లాన్ పెట్టారా?
ఇప్పుడేం పెట్టలేదు సార్. రైజ్ రైజింగ్ అయిన తర్వాత అప్పుడు ఏం వేయాలో వేస్తాం సార్. మధ్యలో కూడా
ఇప్పుడు వేసేటప్పుడు ఈ గడ్డి ఇట్లే ఉండి దీని మీద వేస్తారా?
ముందు డస్టింగ్ చేపించేస్తాం.
దీని మీద వేయాలి. దీన్ని ఏమైనా కదిలిచ్చేస్తారా? దీన్ని ఏం లేదు సార్, డైరెక్ట్ దీని మీద వేయాలి. మొత్తం తీస్తే ఎందుకు ఇది? ఆ రోజు దేనికి కట్టారు ఇది?
ఉసిరి చెట్టు కోసం కట్టారు.
దానివల్ల నష్టం ఏముండదు.
సార్ ఇంతవరకు కట్ చేసేద్దాం సార్. ఇది మొత్తం తీసి నీట్గా కట్టిస్తాం కదా.
ఆ గ్రానైట్ వేసి
మంచిగా మంచిగా దీన్ని ఏంటంటే గ్రానైట్ తో రౌండ్ కడదాం.
ఏడా కట్ చేయండి.
గ్రానైట్ తో మనం గాంధీ పార్క్ లో కట్టాం చూడు, గాంధీ పార్క్ లో కట్టాం కదా, ఆ టైప్ కడదాం
అదే సార్, ఆ పక్కనే గ్రానైట్ వేసాం.
రౌండ్ రౌండ్గా కట్టాలి సార్, రౌండ్ కట్టేసి బ్రహ్మాండంగా గ్రానైట్.
రౌండ్ గా గ్రానైట్ కట్టేస్తాం, బాగుంటుంది. అంతే.
పదివేల పదివేల ఓట్లు
చాలా మంది ఉన్నారంట.
అది అలా కాకుండా కూడా రౌండ్ షేప్ పెట్టచ్చు.
రౌండ్ షేప్ అయితే గోడ తగలకుండా
నీట్గా ఉంటుంది. మళ్ళీ.
చెట్టే వాలిపోయింది.
మళ్ళీ వచ్చేస్తుంది.
ఆ లెవెల్కి ఇది అడ్డం ఉంటుంది.
ఇటు వరకు వస్తుంది కాబట్టి ఇది అడ్డం వస్తుంది.
ఆ మొక్క మళ్ళీ వస్తాయి ఇది. అయితే ఎందుకంటే స్ట్రైట్గా పెట్టుకుంది.
ఈ ఈ కార్నర్ ఈ corner L shape L shape granite తోని వెనక జస్ట్ ఇట్లా వాల్ పెట్టి కూర్చుంటా కూర్చునే విధంగా పెట్టేసి ఇవన్నీ లేకుండా నీట్గా ఉంటుంది. తీసేసి సిమెంట్ బలం తీసేసి గ్రానైట్ తోనే కట్టేద్దాం. ఇట్లా ఎల్ షేప్ ఈ కార్నర్ వస్తుంది, ఆ కార్నర్ వస్తుంది. ఇట్లా కూర్చునికే మన వెనక వాల్ ఆనుకోవడానికి కూడా జస్ట్ కొంచెం అట్లా వాల్ వస్తుంది,
ఒక అడుగు ముందుకు పెంచండి.
ఉంటుంది, వెనక ఇట్లా ఉంటుంది, కొద్దిగా వాల్ అట్లా పెట్టేస్తాం.
వాళ్ళ రైల్వే
అలాంటి మాత్రం ఫ్రీ అయిపోతుంది. చాలా
ఈ ఐదేళ్ళు కాలేదు.
స్వామి ఎవడు?
అందరికీ నమస్కారం. ఇక్కడ ఈ ముప్పై ఏడవ డివిజన్లో ఎన్టీఆర్ పార్క్ అభివృద్ధి కోసం మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క సూచనల మేరకు, ఈ ప్రాంత ప్రజల కోరిక మేరకు ఇది డెవలప్ చేయాలనేటువంటి ఉద్దేశంతో దాదాపు ముప్పై ఐదు లక్షలతో మరి టెండర్లు కూడా కాల్ఫర్ చేశాము. సో ఈ పార్క్ కావాల్సినటువంటి ప్లే ఎక్విప్మెంట్, పిల్లలు ఆడుకోవడానికి కావాల్సినటువంటి చేస్తున్నాము. ఇక్కడంతా కూడా శాండ్తో పిల్లలకి ఏ విధమైన గాయాలు కాకుండా శాండ్ నింపుతున్నాము. అట్లాగే వాకింగ్ ట్రాక్ ఇప్పుడు చాలా చిన్నగా ఉంది, దాన్ని పద్నాలుగు అడుగులకు వైడనింగ్ చేస్తూ అది కూడా హార్డ్గా ఉంది, దాన్ని వాకర్స్కి అనుకూలంగా మార్చే విధంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఫిజికల్ డైరెక్టర్స్ యొక్క సలహాలు సూచనలు తీసుకొని డెవలప్ చేస్తున్నాం. ఇదంతా కూడా వాటర్ స్టోరేజ్ ఉంది కాబట్టి ఇక్కడ ఇబ్బంది ఉంది కాబట్టి దాన్ని కూడా ల్యాండ్ ఫిల్లింగ్ చేస్తున్నాం. ఈ ముప్పై ఐదు లక్షల రూపాయలతో దీనికి ఈ ప్రాంత ప్రజలు కోరుకునే విధంగా చేస్తూ ఇంకా ఇక్కడ కొంతమంది డోనర్స్ ద్వారా కూడా ఇక్కడ సీటింగ్ అరేంజ్మెంట్, గ్రనైట్స్తో సీటింగ్ అరేంజ్మెంట్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో ఇది ఒక బెస్ట్ పార్క్గా, ఒక మోడల్ పార్క్గా దీన్ని తీర్చిదిద్దాలనుకుంటున్నాం. అట్లాగే ఈ వాటర్ అంతా వెళ్ళిపోయే విధంగా ఈ పార్క్ వెనక సైడ్ ఒక డ్రైనేజ్, కొత్తగా డ్రైనేజ్ కూడా టెండర్ కాల్ఫర్ చేసి ఆ డ్రైనేజ్ కూడా అదనంగా ఈ ముప్పై ఐదు లక్షలకు అదనంగా అది కూడా ఏర్పాటు చేసి ఈ పార్క్ అభివృద్ధిని చాలా వేగంగా పూర్తి చేస్తామని తెలియజేస్తున్నాం.
సార్.
Audio Jungle.